హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ మా డాడీది మ్యారేజ్ డే. ఈరోజు మా మామయ్య మా అత్తమ్మ వచ్చిర్రు, కేక్ తీసుకొచ్చిర్రు. మా అత్తమ్మ ఏమో ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది, మా పెద్ద అత్తమ్మ ఏమో ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది, మా చిన్న అత్తమ్మ ఏమో అన్నం వండుతుంది, బగారా అన్నం. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వండుతుందో మా అత్తమ్మ.
ఏం వండుతున్నావు?
బగారా రైస్.
వస్తాయా వంటలు? వస్తాయా? ఏంటి అది, మటనా?
చికెన్.
ఏం చికెన్? కడాయి చికెనా?
ఈ కర్రీ అయితే మా అన్న చేసిండు.
మరి నువ్వేం చేస్తున్నావు ఈడ?
నేను రైస్.
రైస్ ఏముంది, నిక్కు గాడు కూడా ఉంటాడు.
ఫ్రెండ్స్ ఈరోజు చూడండి మా అత్తమ్మ మీద పాము వేస్తున్నా, ఎట్లా రియాక్షన్ అవుతుందో చూద్దాం.
అరే మీ అత్తమ్మ పచ్చి పాములు తింటుంది, పాముకు భయపడుతుందారా? ఆ?
ఆల్రెడీ అమ్ములు పాము వేస్తుందని చెప్పినాక ఎంత భయపడుతుంది చెప్పారు.
లోకి ఎట్లా భయపడిస్తుంది?
ఈయన మీద, ఈయన మీద.
నిక్కు గాని మెడలు వేసుకోరా.
ఫస్ట్ అయ్యాక భయపడలేదు నాయన. ఫస్ట్ అయితే.
ఏ హ్యాపీ బర్త్డే కాదు, మ్యారేజ్ డే. క్లాప్స్ కొట్టలేదు రే, క్లాప్స్ రా బావకి. బాగా బుల్లెట్ వెళ్ళినట్టు ఉంది, ఆగు అది అయిపోయింది.
నీకు కనిపిస్తుంది.
ఒకరికి ఒకరై ఉంటుంటే బావకు దిక్కు పెట్టరు.
ఏ వద్దు, మా తాగేది ఉంది మందు.
కొద్ది ఎక్కువనే పెట్టాలి.
మా ఫోటోస్ దింపాలా?
నువ్వు దింపు, నేను
చూసినా మీరు ఇటే చూస్తారు, కిందకి చూసి ఎట్లా చూడాలి?
నువ్వు కింద.
తల పొడి తినమాట.
శ్రీకాంత్ ఫోటోలు పెట్టరా, నీ దాని ఫోటోలు పెట్ట.
నవ్వండి.
Okay right.
దా, రారి, దచ్చి చూడాను.
నువ్వు నువ్వు. మొక్కుదాన్ని దిగు.
ఇందా.
పెట్టినాను.
ఎందుకు నాన్న? మమ్మీ మమ్మీ పెట్టు.
నీకు నువ్వు కూడా పోరా. అమలాకు
ఇద్దరు ఇద్దరు కలిసి.
నిలబడు మాయక నిలబడు. ఏమో దాని దీన్ని ఫస్ట్ అతను వద్దు అని.
ఇటు చూడు బా.
అది అటు చూస్తున్నా.
మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకున్నారు.
మ్యాచింగ్.
వేసిన దానికి మీ అక్క ఇచ్చి పెట్టలే.
Okay right.
దాని పోదాం దావే.
ప్రిన్సీ ఇక్కడ.
ఎందుకంటే
పండు పండు మీరు ఓయమ్మ.
మీరు ఊకి ఇట్లా దించనే ఉంటుంది, ఇట్లనే బెటర్.
డన్.
మంచిగా వచ్చినా మీకు.
వద్దు, తినాలి.
ఏ మళ్ళీ మనం దిగుదాం పావే.
ఏ మొదలే.
ఏ రాలేదే గోరి.
ఏం కాదు అన్న. దిగుతుంది.
ఇదే అన్న, నీకు అన్నీ తెచ్చింది కావాలండి, అది తెచ్చింది.
పెళ్లి రోజు శుభాకాంక్షలు బావగారు మరియు మా చెల్లగారికి.
మళ్ళీ ఇప్పుడు ఒకసారి చెప్పేసా.
ఇలాంటి పెళ్లి రోజు ఇంకెన్నో చేసుకోవాలి.
కేక్ వచ్చిందా?
ఇలాంటి కేకులు మాకు ఇంకెన్నో రావాలి.
ఇలాంటి కేకులు మరియు సరుకులు
చిప్స్.
అన్నీ దిగాలి.
ఇదే.
పాటే.
మా బావ అయితే మా కోసం మంచి సరుకు తెచ్చిండు.
మా ఆయన బీరు చూపియవా?
ఏదిరా అయితే
అందరు నీకు వచ్చిందా పండు కేక్?
ఒక ఆఫ్ వచ్చేసి
తిను ఇంకా. ఆఫ్ వచ్చింది, ఫుల్ వచ్చిందండి. తినేసేది ఇంకా.
మా బావ నా కోసం అయితే ఈ సరుకు తీసుకొచ్చిండు.
నాకు ఇస్తాను ఏవా?
అట్లే తినేసి.
నాకు తినరా అట్లా తినబుద్ధి కాదు.
Thanks బావ, thank you very much.
దానికి కిస్ పెట్టి
వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు దొరకాలి మళ్ళీ.
మీ చెల్లి ఏమనుకుంటుందో,
నాకు ఇది కావాలి, ఇది కావాలి.
ఇది ఒక డాడీ కంటే ఉండని.
ఏమనుకుంటుందో, అప్పుడు మా చెల్లెని మారుస్తాం సార్.
మీ చెల్లి ఏమనుకుంటుందో.
ప్రిన్సీ ఏం తింటున్నావు? ఆ? ఏం తింటున్నావు? కొంచెం ఇవ్వవా? Thank you. Cake తిన్నావా? నీ కేక్
ఆఫ్ చేయనా?
మా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకు.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.